హాయ్ ఫ్రెండ్స్, మా పాపకి హాఫ్ శారీ ఫంక్షన్ అయింది. ఆ ఫంక్షన్కి మేము తీసుకున్న జ్యువెలరీ, బట్టలు చూద్దురండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, లంగా ఓణి. ఓణి చాలా అంటే చాలా బాగుంది. దానిపైకి ఫుల్ వర్క్ జాకెట్, హ్యాండ్స్, అలాగే ఇది లంగా, ఈ మూడు సెట్టు. వీటి మీదకి జ్యువెలరీ వచ్చేసేసి ఇవి పెట్టాం ఫ్రెండ్స్ మేము. వడ్రాణం, చౌక, అలాగే ఇయర్ రింగ్స్, పాపడ బొట్టు, చెంచాలు ఇవి పెట్టాము మేము. అలాగే శారీ ఫుల్ వర్క్, దానికి శారీ వచ్చేసేసి ఇది మొత్తం పళ్ళు, ఫుల్ శారీ ఇది. ఫ్రెండ్స్, ఫుల్ శారీ ఇలా వచ్చింది. గ్రీన్ మీద మెరూన్ కలర్ వచ్చేసింది. దీనికి వచ్చేసి జ్యువెలరీ, ఇది షార్ట్ హారం, లాంగ్ హారం, అలాగే వడ్రాణం. వాటికి వచ్చేసి ఇవి పెట్టాము, జడబిళ్ళలు, పాపడ పట్టు, అలాగే ప్రెస్సింగ్ ముక్కు పుడక పెట్టాము. ఇవి పెట్టాము. చీరకి జడ వచ్చేసి మా పాపది చాలా పెద్ద లాంగ్ హెయిర్ ఫ్రెండ్స్. ఆ లాంగ్ హెయిర్కి ఈ జడ పెట్టాము. వేణీలు వచ్చేసి, ఇక్కడ పెట్టుకునే వేణీలు వచ్చేసి మల్లెపూలు, గులాబీ పూలతో విడిగా బయట తీసుకున్నాము. ఇది లంగా జాకెట్, లంగా జాకెట్. దీనికి ఈ బెల్ట్ తీసుకున్నాము. ఇంకోటి long gown friends, long gown తీసుకున్నాము పాపకి. అలాగే వీటన్నిటికీ మ్యాచింగ్ అయ్యే గాజులు, ఇవన్నీ వీటికి మ్యాచ్ అయ్యే గాజులు తీసుకున్నాము. ఇవి ఫ్రెండ్స్, మా పాప హాఫ్ శారీ ఫంక్షన్ మేము తీసుకున్న జ్యువెలరీ. గోల్డ్ కాకుండా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇవి మేము తీసుకున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా మా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వచ్చేసి శారీ, లంగా జాకెట్, ఓణి వీటి మీద ఫుల్ వీడియో వచ్చేసి Vijaya Sudharsan యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాము. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ను తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Okay, bye friends.